సాయిరామ్ అండి. ఓం శ్రీ సాయిరామ్. నా పేరు శివకుమారి అండి, గుడిపాటి శివకుమారి. మా వారు గుడిపాటి గోపయ్య. మా మాకు పాప జయస్పందన అమ్మాయి అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది. పెద్ద బాబు సునీల్ కుమార్, చిన్నబాబు శ్రీకాంత్, ఇద్దరికి మ్యారేజ్ అయింది. ఇద్దరు సాఫ్ట్వేర్లే. చిన్నబాబుకి కూడా స్వామి మిరాకిల్స్ చాలా ఉన్నాయి. అట్లనే మా పెద్ద పాప విషయంలో కూడా నేను స్వామికి దండం పెట్టుకున్నాకనే మ్యారేజ్ సెటిల్ అయింది. ఆయన కూడా స్కూల్ టీచరు. ఆయన మా మనవరాలు పుట్టిందంటే స్వామి స్వామి బ్లెస్సింగ్తోనే స్వామి బాగా పుట్టింది. నేను ఎప్పుడైతే కోరుకున్నానో పాప స్వామి పాప బాబు ఎవరైనా సరే అమ్మాయి కావాలని, అదే మంత్లో పాప కడుపును పట్టింది. స్వామి నేనే ఇచ్చాను అనే గుర్తుగా స్వామి జుట్టు పాపకి ఎలా ఉంటుందంటే స్వామి జుట్టు ఉన్నట్టే ఉండేది. అందరూ కూడా సాయిబాబా ఉన్నట్టే ఉంది పాప అనేవాళ్ళు అందరూ కూడా. అదే మాకు బాగా స్వామి మెరాకిల్, పెద్ద మెరాకిల్ అది.
మీరు సత్యసాయి సంస్థలోకి ఎప్పుడు వచ్చారండి? ఎలా గుర్తించారు? మీరు చేసిన సేవలు అవి చెప్పండి సార్.
మేము రెండు వేల సంవత్సరం నుంచి స్వామిని గుర్తించామండి. మా కృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన సీనియర్ డిఓటి.
ఓకే.
ఆయన ద్వారానే మేము స్వామిని గుర్తించడం, ఆయన చెప్పిన దాన్ని బట్టి మేము ఆయన ఫాలో అవుతూ స్వామితో భజనలు చేసుకోవడం, తర్వాత తర్వాత పుట్టపర్తి సేవలకు వెళ్ళడం, అట్లా ఇప్పటి వరకు సేవలకి వెళుతూనే ఉన్నాము. అప్పుడప్పుడు బర్త్డే సేవలు, ఏప్రిల్ సేవలు అలా వెళతానే ఉన్నాము. ఇక మిరాకిల్స్ అంటే మా చిన్నబాబుకి, నాకు పుట్టపర్తిలో ఉండగానే ఒకసారి అనారోగ్యం అయిందండి.
ఉమ్.
అయితే నాలుగు రోజులు అసలు కడుపులోకి ఎటువంటి ఆహారం పోకుండా అయింది. అలాగే అది చాలా స్వామి మిరాకిల్స్తోనే నేను నన్ను విజయవాడ తీసుకొచ్చారు. ట్రైన్లో వీల్ చైర్లో తీసుకొచ్చి ట్రైన్ ఎక్కించారు నన్ను. విజయవాడలో మా మరిది గారి ఇంటి దగ్గర దించారు. ఆయన డాక్టర్, నేను చూసుకుంటాను ఇక్కడ ఫ్రెండ్ వెళ్ళొద్దు అంటే వెళ్ళాం.
ఉమ్.
నేను ఆ రోజు విజయవాడలో దిగి నేను తెల్లవారుజామున పడుకున్నాక స్వామి నా కల్లో వచ్చి, నేను నిద్ర కూడా పోలేదు, ఊరికే కళ్ళు మూసుకొని పడుకున్నాను.
ఉమ్.
స్వామి నా మంచం దగ్గరకు వచ్చి నా నుదుటి మీద విభూతి పోశారు. ఎక్కడో నన్ను ఒక పూల తోటలో కూర్చో పడుకోబెట్టారు.
ఉమ్.
స్వామి నా నుదుటి మీద విభూతి పోసి, కళ్ళు తెరిచి చూడేది కాకుండా నా నుదుటి మీద విభూతి పోశారు. అదొక పెద్ద మెరాకిల్. నేను ఇక బాగా నేను అక్కడ స్వామిని కళ్ళారా చూశానన్నమాట.
రైట్.
తర్వాత నా కరోనా టైంలో కూడా స్వామి అలాగే నన్ను సేవ్ చేశారు. చాలా అది ఇది చెప్పాలంటే అది చాలా పెద్దదనుకోండి.
ఉమ్.
బీటెక్లో ఉన్నప్పుడు కాలేజీ సీట్ కోసం చాలా కాలేజీలు చూస్తున్నారు. ఆయన మంచి కాలేజే కావాలంటున్నాడు, ఆయనకు నచ్చిన కాలేజీ దొరకట్లేదు అని Khammam దగ్గర ఏమో కారేపల్లి శ్రీ కవితలో కాలేజీ కావాలని అన్నారు. మన స్వామి వాళ్ళు కూడా అందరూ ఉన్నారట. పా ఎవరో మరి ప్రొ లెక్చరర్స్ ఏమో, మన రామచంద్రరావు గారి అల్లుడు గారు ఏదో ఉన్నారట అందులో. సరే తిరిగారు కానీ కాలేదు. మా సాయిరు మా సాయిరాము మా బాబు హోమియో అదే ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి అక్కడే దిగి వాళ్ళతో మాట్లాడుతున్నారంట. సాయిరా సాయంత్రం టైంలో ఒక పెద్ద ఆవిడ కారులో నుంచి ఆటోలో దిగొచ్చి బజార్ నుంచి దిగొచ్చి మా శ్రీకాంత్ ఆ వాకిట్లో అలా తిరుగుతుంటే శ్రీకాంత్ వచ్చి నన్ను తీసుకెళ్ళు అన్న అన్నారట పెద్ద ఆవిడ. మా మా బాబేమో నన్ను ఎందుకు పిలుస్తారు, నేను ఇప్పుడే రావడం కొత్త, నేనెవరికి తెలుసు అని వాడి పని వాడు ఏదో చెట్లు ఇళ్ళు చూసుకుంటూ తిరుగుతున్నాడంట. శ్రీకాంత్ నిన్నే పిలిచేదిరా అని అన్నదంట. అప్పుడు చూశాడంట. ఆమెను చూసేసరికి నిన్నే రా అని చెయ్యి ఊపిందంట. సరే అని వచ్చి చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళి ఆమె రూమ్ దగ్గర వదిలిపెట్టి వచ్చాడంట. వదిలిపెట్టొచ్చాక వీళ్ళందరూ కూడా విస్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విసిపోతున్నారంట. ఏంటి శ్రీకాంత్ నువ్వు ఇదే రావడం కదా తొలిసారి, మా అమ్మగారికి నువ్వేం తెలుసు అంటే, ఏమోనండి నాకేం తెలుసు అంటే, మా అమ్మగారు మీకు బాబేం తెలుసు అంటే, బాబు ఎప్పుడు ఇక్కడే తిరుగుతుంటాడు నాకు తెలుసు అని అన్నదంట మా అమ్మగారు.
హ్మ్.
అది అది చాలా పెద్ద మెరాకిల్ అయింది. అది అది జరుగుతున్న అది జరిగిన తెల్లారే కాలేజీలో కారేపల్లి కాలేజీలో సీట్ వచ్చిందని ఫోన్ వచ్చింది.
ఓకే.
తర్వాత మా బాబు I job కానివ్వండి, ఐఐటిలో సీట్ కానివ్వండి, అవన్నీ స్వామి మెరాకిల్తోనే వచ్చినాయి. ఫస్ట్ జాబ్ వచ్చింది. జాయిన్ అయిన తర్వాత నాకు అది నచ్చలేదు అని అన్నాడు. సరే ప్రస్తుతం నడవని నాన్న అనుకున్నా. వాడు చాలా జాబులకి ట్రై చేశాడు, అవన్నీ కుదరలేదు. తర్వాత ఐఐటిలో సీట్కి ప్లాన్ చేశాడు. అది ఖచ్చితంగా స్వామి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సైన్ చేశారు. అది అట్లా వచ్చి వాడు అట్లా లైఫ్ వాడిది అట్లా సెట్ అయింది. మా పెద్ద బాబు కూడా అలాగే చాలా మెరాకిల్స్ జరిగినాయండి. జాబ్ రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అనుభవాలు వచ్చినాయి. అలాంటి చాలా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి.
ఓకే.
అట్లా ఉందండి.
మీ మీ సారు ఎక్స్‌పీరియన్స్‌లు చెప్పండండి వాటితో పాటు.
మా సార్ ఎక్స్పీరియన్స్ అంటే ఆయనకి చాలా ఉండుంటాయి ఎక్స్పీరియన్స్లు.
మీ సార్‌ది గాని, మీది గాని. హ్మ్. హ్మ్. మీకు తెలిసిన ఎక్స్‌పీరియన్స్ చెప్పండి ఒకటి.
ఇలాంటివే ఇవే అన్నీ మా బా సార్కి జరిగిన పిల్లలకు జరిగిన ఇవే.
హ్మ్. ఓకే.
ఆయన స్వామి హండ్రెడ్ పర్సెంటు స్వామిని నమ్ముకుంటారు. ఆయన ఎప్పుడు స్వామి సేవ కోసం అన్ని పరుగులు పెడుతుంటారు.
ఓకే.
అంతే. అంతా చాలా స్వామి మీద మేము ఎక్కువ అన్ని కడుగు కడుగు తీసినా అడుగేసినా ఆయనే నడిపిస్తాడని మా నమ్మకం.
ఆ! మీ అనుభవం చెప్పండి స్వామి తాలూకా చేసిన సేవ.
మా అనుభవాలైనా అవేనండి. స్వామి ప్రతి నిమిషం మా వెంట.
ఆ! మీ మీ ఓన్‌గా ఇప్పుడు కొత్తగా ఏదన్నా ఏదన్నా ఎక్స్‌పీరియన్స్ ఏదన్నా ఉంటే చెప్పండి. సేవల్లో గానీ, ఎన్నిసార్లు పుట్టపర్తి ఎళ్లారు? ఏమేమి సేవలు చేశారు?
స్వామి స పుట్టపర్తిలో అంటే చాలా చేసామండి సేవలు.
చెప్పండి ఒకసారి.
అదే అన్నదాన సత్రంలో చేశాము, గణేష్ గేట్లో చేశాము, వేరు వేరు చోట్ల చాలా సేవలు చేసాము. మొన్న మొన్న ఏప్రిల్లో రీసెంట్గా
హ్మ్.
సనాతన సారథి ప్రెస్లో చేశాను ఆ రోజు మొన్న మొన్న ఏప్రిల్లో.
హ్మ్.
చాలా బాగా జరిగిందండి, బాగా చేశాము. కాకపోతే కొంచెం సిక్ అయ్యాను రిటర్న్లో, వచ్చిన తర్వాత సిక్ అయ్యాను.
హ్మ్.
పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
స్వామి అన్నిటికీ మీ చెప్తారు కదా, స్వామి మీ వెంట జంట ఇంటా ఉండి ఎప్పుడు కనిపెడతానని.
ఓకే.
ఆయన నమ్ముకున్న వాళ్ళకి మనం ఏది లోటు లేదని అనుకోవాలి మనం.
హ్మ్.
అదే భక్తులకు చెప్పేది కూడా అదే, స్వామిని నమ్ముకుంటే మనకి ఎటువంటి, కాకపోతే మనకి కొంచెం కష్టాలు వస్తాయి, కానీ అవి మన స్వామి పెట్టే పరీక్షలే.
హ్మ్.
అది ఆయన పెట్టే పరీక్షలు మనం గెలుస్తామా, నిలబడతామా లేదా, ఆయన మీద విశ్వాసం ఉంచి నిలబడతామా లేదా అనేది ఆయన మనల్ని పెడుతుంటారు పరీక్షలు.
ఓకే. హ్మ్.
అది
పరీక్షల్లో పాస్ అయితారా? ఫెయిల్ అయితారా మరి?
పాస్ అవ్వాలండి, అవుతాము అవుతాము.
ఓకే. ఓకే.
ఆయన పాస్ చేస్తారు, ఫెయిల్ చేయరు కదా.
ఓకే. హ్మ్.
ఫెయిల్ చేసేటైతే ఆయన దగ్గర మనం ఎందుకుండా ఉంటాము?
హ్మ్.
ఎన్ని నలిపైనా నలిపి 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 మనల్ని పిండి అయినా మనల్ని గెలిపిస్తారు.
ఒక ప్రశ్న, ఒక జవాబు చెప్పండి సాయిరాం.
సరే చెప్పండి
హ్మ్.
చెప్పండి.
అదే ఒక ప్రశ్న స్వామి అన్నారు కదా! ప్రశ్న పెట్టింది. ఒక ప్రశ్న చెప్పండి. జవాబు కూడా మీరే చెప్పండి.
<laughs> ప్రశ్న అంటే స్వామి మమ్మల్ని గెలిపిస్తారా లేదా అని మేము అడుగుతుంటాము.
ఆ! ఓకే.
నేనుండగా మీకెలా భయం అని ఆయన అంటారు.
ఓకే.
మన మందిరంలో కూడా మనం కూడా ప్రతి విషయంలో కూడా గెలిచామన్నట్లుగా ఉండాలి అని నేను అనుకుంటాను.
ఓకే.
మనం మా భక్తులు కూడా అట్లా తయారు కావాలని భజనలు కానివ్వండి, సేవలు కానివ్వండి, ముఖ్యంగా నామ సంకీర్తన బాగా నేర్చుకోవాలని నా కోరిక మన వాళ్ళందరికీ.
ఓకే. సాయిరాం మరి.
సరే.